Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. మన ముందు ఒక ప్రతిభావంతుడైనటువంటి నటుడు ఉన్నారు. టీవీ మీడియంలో సో ఒక రకంగా చెప్పాలంటే అక్కడ ఉన్నటువంటి కొద్దిమంది స్టార్ యాక్టర్లో తను కూడా ఒకరు. తర్వాత సినిమాల్లోనూ తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని చెప్పేసి హీరోగా నటిస్తూ ఒక సినిమాని ప్రొడ్యూస్ చేశారు. అయితే ఆ సినిమా సరిగా కరెక్ట్గా ఏంటంటే పాండమిక్ టైంలో ఆ టైంలో రిలీజ్ అయినందువల్ల జనాదరణకి ఎక్కువగా నోచుకోలేకపోయింది. సో ఆ నటుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు, సో ఆయన ఏంటి, ఆయన కెరీర్ లక్ష్యాలు ఏంటి, ఫిట్నెస్కి కూడా చాలా ప్రాధాన్యం ఇచ్చే ఆయన మంచి క్రికెటరు, మంచి వాలీబాల్ ప్లేయర్ కూడా. సో ఆయనే నందకిషోర్. నమస్తే నందకిషోర్ గారు.
నమస్తే సార్. నమస్తే.
Thank you so much మా స్టూడియోకి వచ్చినందుకు.
మోస్ట్ welcome అండి.
సో మిమ్మల్ని చూస్తే అదే మీరు 20 ఏళ్ళు అయ్యింది, కానీ మీరు చూస్తే ఇంకా ఫిట్నెస్ ఫ్రీక్ అన్నట్లుగానే కనిపిస్తున్నారు.
అవునండి.
సో ఎప్పుడు ఇలా హెల్తీగానే ఉంటారనుకుంటే ఇట్లా ఇలాగే.
యా, మొదటి నుంచి కూడా అంటే ఆటలు పాటలు చిన్నప్పటి నుంచి ఎక్కువగా ఉండేవి. ఆ తర్వాత కాలేజ్ డేస్ నుంచి కూడా వాలీబాల్ ఎక్కువ ఆడేవాళ్ళం. ఉస్మానియా యూనివర్సిటీకి రిప్రజెంట్ చేశాను నేను వాలీబాల్.
ఓకే, అంటే inter college, inter university.
yeah, యూనివర్సిటీకి రిప్రజెంట్ చేసాము.
ఓకే
సో అలా వాలీబాల్ అలాగే క్రికెట్ ఇవన్నీ ఆడుతూ ఉండేవాళ్ళం. సో అప్పటి నుంచి కూడా ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉండటం వల్ల ఫిట్నెస్ మీద ఎక్కువ ఒక అవగాహన ఉండింది. అందుకని అలాగే మెయింటైన్ చేస్తున్నాం అప్పటి నుంచి.
okay ఓకే. అంటే మీరు ఇక్కడేనండి? అంటే చిన్న
నేను బార్న్ ఇన్ ఆంధ్ర అండి. గుంటూరు జిల్లా చిలకలూరుపేటలో పుట్టాను.
చిలకలూరుపేట.
కానీ పెరిగిందంతా Hyderabad.
ఓకే Okay.
Father railway job వల్ల ఇక్కడ మూవ్ అయిపోయాం. అంటే when I was 3 years old, చాలా చిన్నప్పుడు.
సో ఆల్మోస్ట్ మీరు ఇక్కడ హైదరాబాదే అయితే.
మొత్తం తెలంగాణనే పెరిగింది.
అదే.
బట్ ఆంధ్ర మూలాలు కాబట్టి అప్పుడప్పుడు వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళం.
ఓకే. అంటే ఇప్పుడు రిలేటివ్స్ వాళ్ళంతా ఉండరు కదా అక్కడ
ఉన్నారండి, కొంతమంది ఉన్నారు. అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం.
ఇప్పుడు కూడా? ఓకే. అంటే ఏమైనా అకేషన్స్ ఏమైనా వచ్చినప్పుడు?
ఇయర్లీ ఒకసారి ఏదైనా ఫంక్షన్స్ అలా ఉన్నప్పుడు ఇయర్లీ ఒకసారి వెళ్తూ ఉంటాం.
ఓకే. సో అప్పటి నుంచి అలా ఆటలు ఇవన్నీ కూడా.
అవునండి.
మరి అంటే ఆ వాలీబాల్ ప్లేయర్ అన్నారు కదా, సాధారణంగా వాలీబాల్ ప్లేయర్ క్రికెట్ ప్లేయర్ కూడా కావటం అనేది చాలా అరుదుగానే కనిపిస్తుంటుంది.
అంటే నేను పెరిగిందంతా మా ఫాదర్ రైల్వే జాబ్ వల్ల మేము రైల్వే కమ్యూనిటీలో పెరిగాం, రైల్వే క్వార్టర్స్లో మౌలాలి. అక్కడ ఏంటంటే ఈ మనకి I'm talking about 20-25 years back అండి. అప్పట్లో ఏంటంటే స్కూల్ కాలేజ్ నుంచి రాగానే ఆటలు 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 తప్ప ఇంకోటి ఉండేది కదా యావిగేషన్. అప్పుడు సెల్ ఫోన్స్ కూడా ఇంకా లేవు కదా వాస్తవానికి.
అవును.
సో ఫుల్ టైం మనం స్కూలు ఎడ్యుకేషన్ తప్ప మిగతా టైం అంతా కూడా మోస్ట్లీ ఆటల మీద ఉండేది. దానివల్ల అన్ని ఆటలు, వాలీబాల్, క్రికెట్, బాస్కెట్బాల్, ఫుట్బాల్, అన్ని రకాల ఆటల మీద ఒక అవగాహన ఉండింది.
అదే.
సో మేజర్గా క్రికెట్ అనేది బాగా మన ఇండియాలో ప్రాముఖ్యత కదా.
అవును.
సో క్రేజ్ ఉండేది. ఆ క్రేజ్ తోటి క్రికెట్ కూడా బాగా ఆడేవాళ్ళం.
ఓకే
ఆ క్రికెట్ ఆటమే మనకి అడ్వాంటేజ్ అయింది ఫర్దర్గా.
ఓకే. సో ఇక్కడ CCL ఆడటానికి సో అందరూ.
సెలబ్రిటీ క్రికెట్ లీగ్లో అక్కడ బీజం పడింది.
అవును.
అంటే మంచి క్రికెట్ అంటే ప్యాషను, ఆ గేమ్ మీద చాలా ఇంట్రెస్ట్ అండ్ చాలా బాగా ఆడేవాళ్ళం. దానివల్ల ఇక్కడ CCLలో కూడా పిలిచి వెంకటేష్ గారు లాంటి వాళ్ళు, శ్రీకాంత్ అన్నయ్య, తరుణ్ లాంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఒక మంచి అవకాశం ఇచ్చారు. సో అప్పటి నుంచి ఇంకా ప్రూవ్ చేసుకున్నాము. ఆ తర్వాత ఇప్పటిదాకా కూడా కంటిన్యూస్గా ఆడుతూనే ఉన్నాము.
ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ కదా. అంటే ఈ సెలబ్రిటీలు అందరితో మీరు అన్నట్టు వెంకటేష్ గారు, మీరు చూశాను మీ వాట్సాప్ డిపిలో కూడా వెంకటేష్ గారితో ఉన్న ఫోటోనే పెట్టుకున్నారు.
అవునండి, ఆయన రియల్ లైఫ్లో ఒక మంచి ఇన్స్పిరేషన్ అండి. అంటే is a very such a kind person and motivative person. ప్రతి విషయంలో positive attitude and positive energy fill చేస్తారు మనకి.
అవును
అంటే ఆయన ఏ సందర్భంలో కలిసినా కూడా చర్చ జరుగుతున్నప్పుడు most of the time 50% పైన స్పిరిచువల్గానే ఉంటుంది ఆయనతో డిస్కషన్.
అవును. అంటే నిజం చెప్పాలంటే ఆయన ఆధ్యాత్మికవేత్త కావాల్సిన వాడు నటుడు అయ్యారేమో అనిపిస్తుంది.
మేబీనండి, ఎందుకంటే he inspires everybody. ఆయన ప్రజెన్స్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళని ఆయన ఇన్స్పైర్ చేస్తూ ఉంటారు. Such a motivational person and రియల్గా నాకు చాలా పెద్ద ఇన్స్పిరేషన్ వెంకటేష్ గారు.
ఓకే,
అందుకే ఆయన డీపీ నాతో నా ఇది వాట్సాప్లో ఉంటుంది.
అదే చూశాను. అంటే అంటే మామూలుగా ఆయన కేవలం ఈ ఒక మీరు క్రికెట్ ఆడేటప్పుడు ఆ కలవటమేనా, లేకపోతే విడిగా కూడా మీరు పరిచయం ఉందా?
వాస్తవానికండి విడిగా కూడా అప్పుడప్పుడు ఎప్పుడైనా సార్కి ఫ్రీ టైం ఉన్నప్పుడు నేను కాల్ చేస్తే సార్ ఫ్రీ ఉంటే డెఫినెట్గా ఆయన కలుస్తారండి.
అవునా?
అంటే వాస్తవానికి అంత పెద్ద స్టార్ హీరో, అంత పెద్ద రేంజ్లో ఉన్న పర్సన్ మనకి టైం ఇవ్వాల్సిన అవసరం లేదండి ప్రతిసారి.
ఓకే. అవును.
బట్ ఏ క్షణం నేను ఫోన్ చేసినా కూడా, అంటే ఒకవేళ ఆయన బిజీగా ఉంటే ఫోన్ ఎత్తకపోతే రిటర్న్ కాల్ బ్యాక్ చేస్తారు ఆయన. అంత గొప్ప వ్యక్తిత్వం అయింది. అంటే ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళకుండే బిజీ షెడ్యూల్స్, వాళ్ళకుండే మల్టిపుల్ వీటిల్లో
ఓకే. అవును, యాక్టివిటీస్ ఉంటాయి కదా.
మనకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఆయన వ్యక్తిత్వం అలాంటిది, ఎవరు కాల్ చేసినా ఎప్పుడు కాల్ చేసినా రీజన్ ఏంటో కనుక్కుని ఆయన రెస్పాండ్ అవుతారు.
ఓకే.
సో ఆ రెస్పాన్స్ అనేది ఆయన దగ్గర ఈ క్షణం కాకపోయినా నెక్స్ట్ క్షణం ఇమీడియట్గా ఉంటుంది. So I feel very lucky, ఎందుకంటే అంత పెద్ద వ్యక్తి మనం ఎప్పుడు కాల్ చేసినా రెస్పాండ్ అవుతున్నారు అనేది I feel very very lucky.
Okay. అంటే ఆయన వల్ల మీకు ఉపయోగపడింది ఏదన్నా ఉందా జీవితంలో అట్లాంటిది?
ఖచ్చితంగా అండి. CCL కావచ్చు, అలాగే ప్రతి క్షణంలో అంటే ఎప్పుడైనా మోరల్ తగ్గుతున్నా కూడా ఆయనకు ఫోన్ చేస్తే ఆయన చెప్పే విషయాలు కావచ్చు. ప్రతిసారి మనం ఏదైనా సహాయం అనేది కేవలం డబ్బే అవ్వక్కర్లేదండి, మోటివేషన్ ఇన్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ అవ్వచ్చు.
అవును, ఒక్క మాట కూడా చాలు కదా.
మనకి ఒక మాట కూడా చాలు. అదే కాకుండా కొన్ని సందర్భాల్లో నాకు ఆయన సహాయం చేశారండి. అంటే అది మనం ఏదో వ్యక్తిగతంగా కూడా సహాయం చేశారు.
అంటే వ్యక్తిగతంగానా? వ్యక్తిగత.
ఇప్పుడు మనం ప్రతిదీ పర్సనల్ కూడా చెప్పుకోలేము కొన్ని, కానీ ఆయన నాకు వ్యక్తిగతంగా కూడా సహాయం చేసిన రోజులు ఉన్నాయి.
ఓహో, ఓకే. అవునవును.
So I feel is my spiritual guru అనుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, రియల్ లైఫ్ గురువు అనుకోవచ్చు.
Okay. Okay.
And I really admire him a lot అండి.
ఓకే.
అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను సినిమా ఇండస్ట్రీలో ఉండొచ్చు చాలామంది, బట్ నేను ఆయనతో ఇది అవ్వటం నా అదృష్టంగా భావిస్తాను.
ఓకే. అంటే ఆయన మీకు చెప్పిన ఏదైనా ఒక మంచి మాట ఉంటే మాకు కూడా మనం షేర్ చేసుకున్నారనుకోండి ఉపయోగపడుతుంది. అంటే మనం లోలో ఉన్నప్పుడు ఒక మాట కానీ ఒక గెచ్చర్ కానీ హై ఇస్తుంది మనకి. అది అట్లా.
ఆయన చెప్పిన చాలా మాటలు ఉన్నాయండి. అందులో ఉదాహరణకి లైక్ ఈ క్షణం అనేది పర్మనెంట్ కాదు, this will go away. అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒకవేళ హ్యాపీగా ఉన్నా కూడా ఇది హ్యాపీనెస్ ఎక్కువసేపు ఉండదు. లేదు ఈ క్షణం బాగా డిమోరలైజ్ అయిపోయాం, చాలా కష్టంగా ఉంది, అయినా కూడా ఈ క్షణం అయినా కూడా ఈ క్షణం పర్మనెంట్ కాదు.
తట్టుకోలేంత బాధ ఉంది.
సో నేను ఆయన దగ్గర నుంచి అది బాగా నేర్చుకున్నాను.
ఓకే.
ఎప్పుడైనా లో ఇదిలో ఉన్నప్పుడు ఆ మాటను గుర్తు చేసుకున్నా చాలండి మనం.
అదే.
ఎందుకంటే లైఫ్ లైక్ ప్రతి మనిషి జీవితంలో ఆ కష్టాలు సుఖాలు రెండూ ఉంటాయి. కానీ when you are లో అప్పుడే మన రియల్ క్యారెక్టర్ అనేది బయటకు వస్తుంది. అంటే మనం అప్పుడు చాలామంది అలాంటి లోలో ఉన్న సందర్భంలో పిచ్చి పిచ్చి డెసిషన్స్ తీసుకునేవి ఉంటాయి.
ఎస్. అవును.
కానీ అలాంటప్పుడే మనం గట్టిగా నిలబడితే ధైర్యంగా ఏమో చెప్పలేము, రేపటి రోజున దీనికి రెండింతలు మనం బౌన్స్ బ్యాక్ అవుతాం.
ఎస్.
సో ఆ విషయాన్ని నేను ఆయన దగ్గర బాగా అవగాహన చేసుకున్నాను. అంటే అలాంటి విషయాలు చాలా చెప్పారండి, ఒకటి కాదు.
ఓకే.
So I really really very thankful to him అండి ఆల్వేస్.
అదే. నైస్. నిజంగానే మీరు ఈ మాటలే చాలు మనకి ఆ లోలో ఉన్నప్పుడు ఒక ఉత్తేజాన్ని ఇచ్చి మళ్ళీ జీవితంలో నిలదొక్కునేటట్లు ముందుకు పోవటానికి ఆ ప్రేరణ ఇస్తూ ఉంటాయి. సో అలా ఒక ప్రేరణనిచ్చే, ఒక స్ఫూర్తినిచ్చే ఒక వ్యక్తిగా, ఒక మీరు అన్నట్టు ఒక గురువుగా వెంకటేష్ గారు.
ఖచ్చితంగా What not, he's everything. కొన్ని విషయాల్లో కొన్ని సందర్భాల్లో నేను ఇన్స్పిరేషన్గా తీసుకుంటానండి.
అదే.
లైక్ అంటే ఎంత చెప్పినా తక్కువే అవుతుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే మేబీ ఇంటర్వ్యూ చూసేవాళ్ళు ఓహో సొంత డబ్బా కొట్టేస్తున్నాడు ఆయన గురించి అనుకోవచ్చు, కానీ ఇది నా ఇన్నర్ ఫీలింగ్, నా సిన్సియర్ ఫీలింగ్.
అవును.
నేను
అదే ఆయనతో మాట్లాడిన వాళ్ళు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మాట్లాడిన వాళ్ళు కూడా కోస్టార్స్ చెప్తూ ఉంటారుగా, వెంకటేష్ గారు ఇచ్చే సలహాలు మాకు చాలా, ప్రతి ఒక్కళ్ళు ఆయనతో పనిచేసి ప్రతి ఒక్కరు చెప్పే మాట అదే. So such a
end of the day such a very great human అండి, గ్రేట్ హ్యూమన్.
great.
అంటే అందరూ మనుషులే, బట్ హ్యూమన్స్ అందులో కొంచెం బాగా 10 మందికి ఒక దిశానిర్దేశం, మార్గదర్శకత్వం అయ్యేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు.
అవును.
అందులో వెంకటేష్ గారు నిజంగా నాకు పర్సనల్గా చాలా సందర్భాల్లో మోటివేషన్ అండి.
మనం అంటే మనం లోలో ఉన్నప్పుడు మన ఇంట్లో వాళ్ళు ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తారు, కానీ అవి మన మనసుకి తీసుకోలేం. బయట వాళ్ళు ఎవరైనా సరే చెప్పినప్పుడు, మనకి ఇష్టమైన వ్యక్తులు చెప్పినప్పుడు మాత్రం నిజంగా మనం దాని నుంచి స్ఫూర్తి పొందుతాం, ప్రేరణ చెందుతాం. మనం ఇందా మనం అనుకుంటే అట్లా ముందుకెళ్ళటానికి అలాంటి పనికి వస్తాయి అవి.
అవును
సో మీకు మొత్తానికి ఒక మంచి గురువు ఆ సాహచర్యం లభించింది, సన్నిహితత్వం లభించింది అనమాట అయితే.
అవును,
సో ఒక నటుడిగా చూసుకున్నప్పుడు మీరు అంటే ప్రతి వ్యక్తి జీవితంలో ప్రతి ఏ రంగంలో ఉన్న వ్యక్తికైనా సరే ఆటుపోట్లు, గెలుపు ఓటములు అనేవి కామన్గా వస్తూ ఉంటాయి. సో మీరు వచ్చేసి నాకు తెలిసి 22 ఇయర్సా, 23 ఇయర్స్ అయిపోయింది ఇండస్ట్రీలోకి వచ్చి.
23 years అవుతుంది.
దీనికంటే ముందు కూడా మీరు ఏవో స్టేజ్ మీద కూడా యాక్ట్ చేశారనుకుంటా, కాలేజీల్లో
మా ఫాదర్ నాకు మొదటగా, అంటే నేను 7వ తరగతిలో ఉన్నప్పుడే మా ఫాదర్ నాకు మేకప్ వేశారు ఫస్ట్. నా గురువు, ఫస్ట్ గురువు ఒక రకంగా మా ఫాదర్ నాన్నగారు.
నాన్నగారే. ఓకే.
ఆయన ధూళిపాల వెంకటరమణ, ఆయన రైల్వేలో జాబ్ చేసేవారు. సో అంటే అప్పట్లో చిన్నప్పుడు మనకు తెలియదు, నాటకం అంటే ఏంటో తెలియదు, ఏమీ తెలియదు. నాన్న చెప్పారు చేయాలి. అక్కడ అందరూ ఏదో ఆయన చెప్పింది చేస్తుంటే అందరూ చప్పట్లు కొట్టడం ఇవన్నీ చూసి ఇదేదో భలే కొత్తగా బాగుంది అనే ఫీలింగ్. అప్పట్లో దేని గురించి అంత మన నాలెడ్జ్ ఉండదు. So అలా స్టార్ట్ అయింది.
okay.
తర్వాత ఉదయ్ భాను గారు అని రైల్వేలో వర్క్ చేస్తారు, ఆయన కూడా. ఆయన దగ్గర సీరియస్ థియేటర్ యాక్టివిటీస్ నేర్చుకున్నాం.
ఓకే.
మాదంతా కూడా థియేటర్ ఎలా అంటే ఫోక్ ఫార్మాట్ థియేటర్ ఉండేది మేము చేసిందంతా. అంటే జానపదం ఎక్కువ కనెక్షన్ ఉండి ఆన్ స్టేజ్ పాటలు పాడుతూ, ఆన్ స్టేజ్ యాక్ట్ చేస్తూ, ఆన్ స్టేజ్ నటిస్తూ, అన్ని రకాలుగా చాలా ప్లస్ అయింది మాకు.
ఓకే.
నటనా రంగంలో బేసిక్స్ తెలుసుకోవటానికి ఉపయోగపడింది. సో అక్కడి నుంచి మేము చేసిన ప్లేస్ అన్నీ కూడా ఫోక్ ఫార్మాట్లో దాదాపు హిందీ, తెలుగు రెండు లాంగ్వేజ్లో చేసేవాళ్ళం. ఆల్ ఓవర్ ఇండియా కూడా చేసాం. అలా అది బాగా అది మంచి ప్లాట్ఫామ్ అయింది నాకు ఈ నటనా రంగంలో రావటానికి.
ఓకే.
అక్కడి నుంచి ఇంకా చిన్నగా టెలివిజన్ రంగంలోకి వచ్చాం. ఆ తర్వాత తమ్మారెడ్డి భరద్వాజ గారు ఫస్ట్లో బాగా ఎంకరేజ్ చేశారు. స్వాతి అనే సీరియల్ చేసాం. అప్పట్లో మా టీవీ అప్పుడే కొత్తగా వస్తుంది.
ఓకే.
అక్కడి నుంచి కూడా వన్ బై వన్ మంచి ఆపర్చునిటీస్ రావటం, చెన్నైలో అప్పుడు చేసాం కొన్ని సంవత్సరాలు. తర్వాత ఇక్కడ హైదరాబాద్లో
చెన్నై అంటే ఇప్పుడు రాడాన్ అట్లాంటి దేశాలు,
రాడాన్ టీవీలో రాధిక గారి బ్యానర్లో అప్పుడు సూర్యవంశం అని ఒక సీరియల్ చేశాను 2004 ఆ ప్రాంతంలో.
సూర్యవంశం.
ఆ సీరియల్ ఒక 2.5 సంవత్సరాలు చేసాం. అదే టైంలో స్రవంతి అనే సీరియల్ ఇక్కడ మన స్టూడియోస్ మనా చౌదరి గారిది అది వచ్చింది ఆపర్చునిటీ.
ఓకే.
సో అక్కడి నుంచి ఇంకా తిరిగి వెనక్కి చూసుకోలేదు. ఆ సీరియల్ చాలా మంచి పేరు వచ్చింది. దాదాపు 5 ఏళ్ళు ఆ సీరియల్ చేసాము.
మెగా సీరియల్ అదొక.
మెగా సీరియల్ అది. దాదాపు 1200 ఎపిసోడ్లు చేసాము.
అదే మోర్ దాన్ 1000 ఎపిసోడ్స్ వచ్చినటువంటి సీరియల్స్లో అదొకటి.
<laughs> సో అట్లా వన్ బై వన్ అంటే ఆ థియేటర్ బ్యాక్గ్రౌండ్ అనేది చాలా బాగా ఉపయోగపడింది ఒక నటుడిగా అంచెలంచెలుగా ఎదగటానికి. సో ఇప్పుడున్న ప్లాట్ఫామ్స్, ఇప్పుడున్న ఆపర్చునిటీస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అప్పట్లో అన్నీ లేవు. కానీ ఏ వచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ వచ్చాము. అది లక్కీగా వర్కౌట్ అయింది. అందుకని వన్ బై వన్ కొంచెం నిలబెట్టుకున్నాం. ఆ ఆపర్చునిటీస్ అలా అలా వచ్చి చేసుకుంటూ పోయాం.